కొర్రలు తింటే మీ శ్వాసకోశాలు, నరనాడులు శుద్ధమవుతాయి. అండుకొర్రలు తింటే మీ నోటి నుంచి గుదద్వారం వరకు ఉన్న హోల్సేల్ క్లీనింగ్ మొత్తం పచననాళం అంతా శుద్ధమవుతుంది. సామలు తింటే మీ జననాంగాలు, రిప్రొడక్టివ్ ఆర్గన్స్ మొత్తం శుద్ధమవుతాయి. అంటే ఆడవాళ్ళల్లో అండాణువులు, గర్భకోశం, ఫాలోపియన్ ట్యూబ్స్, ఇంకా స్తనాలు, పాలు ఉత్పాదన అయ్యేది, ఈ అంగాలన్నీ హార్మోన్ బ్యాలెన్స్ అంతా కరెక్ట్గా చేసుకుంటూ వస్తుందన్నమాట. అంటే గైనకలాజికల్ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయి అంటే మీరు సామెలు ఎక్కువగా తినాలి, మిగిలిన ధాన్యం ఒక్కొక్క రోజు తినాలి. అలా పట్టి తయారు చేశాము. అరికెలు తింటే మీ ఎముకల మధ్య రక్తం, ప్రతిరోధక కణాలను ఉత్పాదన చేసే ఆ వ్యవస్థ అంతా శుద్ధమవుతుంది.